హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మేమైతే ఎల్లం తల్లికి పెట్టుకుందామని అనుకుంటున్నామండి. మే మేమైతే ఎల్లం తల్లి కొలుపు కొలుచుకోవటానికి ఒక గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము వాకులు అడగటానికి. ఇదేనండి ఆ గుడి అయితే. ఇక్కడైతే వాకులు అయితే చెప్తారు. చాలామంది అయితే వస్తారు ఇక్కడ గుడి దగ్గరికి అయితే. ఆయన డీటెయిల్గా అర్థమయ్యేటట్టు చెప్తారండి అయ్యగారు. మాకైతే ఈ గుడి చాలా బాగా నచ్చింది. ఈ గుడిలో కూర్చుంటే ఏదో తెలియని ప్రశాంతత కూడా ఉంది. సూపర్గా ఉందండి గుడి అయితే. ఇక్కడ వాతావరణం కూడా సూపర్గా ఉంది. ఇదైతే పల్లెటూరు అండి. ఇది ఎక్కడో చెప్తాను చూడండి. కల్లూరు పక్కన ఉన్న యజ్ఞనారాయణపురం అనే ఒక చిన్న పల్లెటూరు. కానీ అక్కడ వాతావరణం అయితే సూపర్గా ఉంది. గుడి అయితే చాలా బాగా నచ్చింది మాకైతే. సమ్మక్క సారక్క గద్దెలు కూడా ఇక్కడైతే నిలుపుకున్నారు వీళ్ళు. మేమైతే వాకులైతే అడిగేసి వచ్చేసామండి. ఇక్కడైతే వాకులు చాలా బాగా చెప్పారు. అతను అర్థమయ్యేటట్టే చెప్తారండి అయ్యగారు. మాకైతే మాకు తెలిసిన అయ్యగారేనండి. మేము ఇది మూడోసారి ఎల్లం తల్లి కొలుపు కొలుచుకోవటం అయితే మూడు సార్లు తానే అయితే పెట్టారండి. మాకు చాలా బాగా అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు. మాకైతే ఈసారి మంగళవారం నైట్ అయితే పెట్టుకుందరుగానని చెప్పారు. వారం రోజులు టైం అయితే ఇచ్చారు. మేమైతే ఇంటికి వచ్చి తెల్లారైతే మా ఆయనగారు బయటికి వెళ్ళి అయితే ఒక వేటపోతుని తీసుకొచ్చారు. ఇదేనండి అది. మేమైతే ఎల్లం తల్లి కొలుపుకి కొలుచుకున్నాక దీన్ని అయితే బలివ్వటానికి అయితే తీసుకొచ్చారు. నేనైతే ఇంట్లో పని కూడా స్టార్ట్ చేసుకున్నానండి. గిన్నెలన్నీ అయితే కడిగి ఇలా అయితే ఆరబెట్టుకున్నాను. సరేనండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. బాయ్.